ఈ ఇస్త్రీ పెట్టి మీద ఉన్న చేపల పులుసు తింటే ఉంటది. సరదాగా ఫ్యామిలీ నలుగురు డిన్నర్ కని వచ్చాం బయటికి. వేడి వేడిగా రైస్ తో పాటు ఇలా చేపల పులుసు ఆర్డర్ చేసాము. తాయి పిల్ల నవ్వుకుంటూ పెట్టి మీద పులుసు చేప తెచ్చింది. టేబుల్ ఒకటి ఖాళీ లేదు, కొంచెం ఈ సెంటర్ లో పెట్టమందాము. అసలే వేడి వేడిగా ఉంది, చేతి మీద ఒలిగిపోద్దామని భయం. ఈ చేప ఫ్యామిలీ మొత్తానికి సరిపోయేలా తెచ్చారు. అడుగుదంతా నిమ్మరసం, పైనంతా నిమ్మకాయలు మిరపకాయ కొత్తిమీరతో గార్నిష్ చేశారు బాగా. తెల్లగా ఉన్నవి వెల్లుల్లి ముక్కలు అనుకుంటాను. ఈ అడుగునున్న స్టీల్ పెట్టెలో బోల్డ్ అని బొగ్గులున్నాయి. చేపను డైరెక్ట్ గా చెరువులో పట్టేసి ప్లేట్లో పెట్టేసినట్టున్నారు. ఆయన చేపకి దిష్టి పెట్టేస్తున్నారు. చిన్న ముక్క తినేసి చూడమందాం ఎలాగుందో. మనోడు సైలెంట్ పకోడీ తినేస్తున్నాడు. ఇదిలాగా ఆవిరిలో వస్తుండగానే లబలబలాడించేయాలట. పైనున్న ముక్కలు తొక్కలు అన్ని తోసేస్తున్నారు పక్కకి. జస్ట్ స్పూన్ తో ఇలాగంటే అలాగ వచ్చేస్తుంది స్పూన్ లోకి. జాగ్రత్తగా తొక్కను సైడ్ చేసి ముక్కను తినేయడమే. కొంచెం చప్పచప్పగా ఉంది కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఈ చప్పదానాన్ని కవర్ చేయాలంటే ఈ జ్యూస్ పడాల్సిందే కొద్దిగా. చేపను పెట్టే ప్లేట్ కూడా చేపలాగే డిజైన్ చేశారు. కొద్దిగా కారం మసాలా దట్టిస్తే ఇంకా అదిరిపోయిను. ఇంకో ఫిష్ పైదంతా పొటాపొడిగా తినేసాము. జున్ను ముక్కలా ఉంది. మీలో ఎంతమంది ఇలా నిమ్మకాయ తింటారు?